దేశపు మొట్టమొదటి స్వదేశీ క్వాంటం కంప్యూటర్పై Andhra Pradesh, కర్ణాటకల మధ్య ఇప్పుడు మాటల యుద్ధం మొదలైంది. ఓవైపు చంద్రబాబు దేశపు ఫస్ట్ ఇండిజినస్ క్వాంటం కంప్యూటర్ అమరావతిలో స్థాపించబోతున్నాం అంటూ గర్వంగా ప్రకటిస్తున్నారు. మరోవైపు కర్ణాటక మా రాష్ట్రంలో అది 3 నెలల క్రితమే పనిచేయడం మొదలైంది అంటూ ఖండిస్తోంది. ఏపీ సీఎం చంద్రబాబు ప్రకారం QPIAI అనే ప్రముఖ టెక్నాలజీ సంస్థతో కలిసి నేషనల్ క్వాంటమ్ మిషన్ పర్యవేక్షణలో అమరావతిలో నవంబర్లో 8 క్యూబిట్ క్వాంటమ్ కంప్యూటర్ ఏర్పాటు కానుంది. వ్యవసాయం, నీటి నిర్వహణ, ఆరోగ్య సేవల రంగాల్లో ఇది విప్లవాత్మక మార్పులకి నాంది అవుతుందని చెబుతున్నారు. ఈ సందర్భంగా QPIAI వ్యవస్థాపకుడు నాగేంద్ర నాగరాజన్కు అభినందనలు కూడా తెలియజేశారు చంద్రబాబు. దీనికి తక్షణమే స్పందించినటువంటి కర్ణాటక సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రి ఎన్ఎస్ బోసేరాజు ఇండస్ అనే 25 క్యూబిట్ క్వాంటమ్ కంప్యూటర్ ఏప్రిల్ నుంచే బెంగళూరులో వాణిజ్యంగా పనిచేస్తుందని చెప్తున్నారు. ఆరోగ్య సంరక్షణ, రక్షణ, ఫైనాన్స్ రంగాల్లో ఇప్పటికే ఈ టెక్నాలజీ పనిచేస్తుందని స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో కర్ణాటక రాష్ట్రం దేశాన్ని లీడ్ చేస్తోందని, బెంగళూరులో దేశ తొలి క్వాంటమ్ రీసెర్చ్ పార్కును కూడా ఏర్పాటు చేశామని చెప్పారు. ఇదే తరహాలో ఇటీవల ఏరోస్పేస్ రంగం విషయంలోనూ రెండు రాష్ట్రాల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. 1777 ఎకరాల భూమిని తీసుకునే ప్రతిపాదనను కర్ణాటక ప్రభుత్వం వెనక్కి తీసుకున్న నేపథ్యంలో ఏపీ మంత్రి లోకేష్ స్పందిస్తూ మీకు మంచి ఆఫర్ మా దగ్గర ఉంది అంటూ వారిని ఆహ్వానించారు. అదే సమయంలో కర్ణాటక మంత్రి ఎంబీ పాటిల్ స్పందిస్తూ మేమే నంబర్ 1 ఏరోస్పేస్ డెస్టినేషన్ అంటూ గర్వంగా చెప్పారు. ఇప్పుడు అసలు ప్రశ్న ఏంటంటే, దేశంలో మొట్టమొదటి స్వదేశీ క్వాంటం కంప్యూటర్ ఏపీలోనా, కర్ణాటకలోనా? వాస్తవాలు మాట్లాడుకుంటూ అభివృద్ధి పదంలో ముందుకు సాగిపోవడమే అవసరమని రెండు రాష్ట్రాల నేతలకు ప్రజలు మాత్రం విజ్ఞప్తి చేస్తున్నారు. క్వాంటం వార్, విజ్ఞానం కోసం పోటీ, గర్వం కోసం గందరగోళం.